నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. మనం మాట్లాడుతున్న అంశం అన్నదాతకు ఇచ్చే భరోసాను భారంగా చూడకండి అనే అంశం పైన మనం మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రైతు భరోసా అని చెప్పిర్రో, కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చిండు గతంలో, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లలో రైతు భరోసా మేనిఫెస్టోలో పెట్టిర్రు. మరి రైతు భరోసా గతంలో ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు టీపీసీసీ అధ్యక్షుడు ఏం చెప్పిండో మనకు తెలుసు. మేమేమైనా అధికారంలోకి వస్తే రైతు బంధు ఇవ్వమా, రైతు భరోసా కంటిన్యూ చేయమా, మేమేమన్నా దివానాగల్లమా అనే మాటలు మనం విన్నాము. అది యూట్యూబ్లో ఉన్నాయి, ఇప్పటికీ సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. మిత్రులారా, ఈ ప్రభుత్వం రైతులను బదనాం చేసే పని పెట్టుకున్నదేమో అనిపిస్తుంది. రైతును బిచ్చగాడిగా మార్చే, ఒక బిచ్చగాడిగా చిత్రీకరించి మేము పైసలు ఇస్తే నేను పంటలు పండిస్తున్నారు, తద్వారా రైతులు బతుకుతున్నారు అనే అంశానికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే దీన్ని పదే పదే చర్చకు తీసుకొచ్చి దీని మీద సబ్ కమిటీ లాంటి కమిటీలు, మంత్రుల కమిటీలు వేసి సంవత్సరం కాలయాపన చేసిర్రు. ఇంతవరకు రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు. ఈ విధంగా డిస్కషన్ చేయడం వల్ల దేశమంతా రైతులకు, తెలంగాణలో రైతులకు ప్రభుత్వము ఇస్తేనే పంటలు పండిస్తారు, తద్వారా ఆ కుటుంబాలు బతుకుతాయనే పరిస్థితి తెలంగాణలో తీసుకొస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు టంగ్ టంగ్ మని రైతుల అకౌంట్లో డిస్కషన్ లేదు, ఏం లేదు. పాస్బుక్ ఉంటే చాలు, రైతుకు హాఫ్ ఎకరన్నా ఒక గుంట పాస్బుక్ ఉంటే చాలు రైతు బంధు ఇచ్చారు. ఎలాంటి డిస్కషన్ లేవు, ఇట్లా చర్చలు లేవు, కాలయాపన లేదు. ప్రతిసారి రైతు బంధు పడ్డది. వీళ్ళు ఏం చెప్పారు? ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు బంధు చాలా దుర్వినియోగంగా అవినీతి జరిగింది, అందుకే మేము విధి విధానాలతోని కొత్త రైతు భరోసా తీసుకొస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. 22,000 కోట్ల అవినీతి జరిగింది ఈ రైతు బంధు మీద కేసీఆర్ గారు ఇచ్చిన దాని మీద అని చెప్పేసి ఆరోపణ వేసి, మేము అందుకే దీన్ని రైతు భరోసాను మేము విధి విధానాలు పెడుతున్నాం, అది ప్రజల ముందుకు పెడుతున్నాం. రేపు 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు నాడు ప్రజలు అప్లికేషన్, రైతులు అప్లికేషన్ చేసుకోవాలి, గ్రామాల్లో చర్చ జరగాలి. తద్వారా 14వ తారీఖు సంక్రాంతికి మేము రైతు భరోసా అనౌన్స్ చేయబోతున్నాం, ఇవ్వబోతున్నాం అనే వాదన అంశాన్ని ప్రభుత్వం చెప్తున్నది. మిత్రులారా, గత ప్రభుత్వం కేసీఆర్ గారి మీద బట్టగాల్చి వేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు క్లియర్గా ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పారంటే, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా మేము చేస్తామని చెప్పారు. అందులో భాగమే ఈ రైతు బంధు కేసీఆర్ గారు ఏదైతున్నారో రైతు బంధు ఇచ్చారో దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నమే చేస్తున్నదని ఈ ప్రభుత్వం మనం గుర్తుపెట్టుకోవాలి. మిత్రులారా, అవినీతి జరిగింది, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు అంటున్నారు. ఒక్కసారి మనం లెక్కలు చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 91.33% ఉన్నారు. 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు. 5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు 7.2. చూడండి మిత్రులారా, 7.2. 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు 1.3, 1.39. 25 ఎకరాల పైన ఉన్నవారు 0.09%. చూడండి, 5 ఎకరాల లోపు 91.33% శాతం ఉన్నారు. ఈ విధంగా ఇంత లెక్కలు చాలా క్లియర్గా గవర్నమెంట్ అధికారికంగా కావచ్చు, రికార్డులు మనం ఇది చూస్తే తెలుస్తున్నది. కానీ 22,000 కోట్లు దుర్వినియోగం పాల్పడ్డది గత ప్రభుత్వము ప్రతిసారి అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. అయితే నేను ఏమంటున్నానంటే 91.33% ఎవరున్నారు ఇక్కడ? 5 ఎకరాల లోపు ఉన్నారు. ఎక్కడ దుర్వినియోగం జరిగింది చెప్పాలి. ఈ ప్రభుత్వం ఎక్కడ దుర్వినియోగం జరిగింది చెప్పాలి. 5 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఏమన్నా ధనవంతులా? 5 నుండి 10 ఎకరాల లోపు ఉన్న ధనవంతులా? 7.2% ఉంది విస్తీర్ణం భూమి వాళ్ళకు. 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఏమన్నా ధనవంతులా ఈ తెలంగాణ రాష్ట్రంలో? నల్గొండ జిల్లాలో ఒక రైతు, రామరెడ్డి అనే రైతు ఎన్నో 94 బోర్లో ఏమి వేసి ఆయన పేరు బోర్ల రామరెడ్డి అని పేరు వచ్చింది. ఈ విధంగా ఒక్కొక్క రైతు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్నోళ్ళు రైతే తెలంగాణలో వాళ్ళకు వరి వాటర్ లేక చాలా ఇబ్బందులు పడి అరగోసపడి, ఎవరైనా తెలంగాణలో 10 ఎకరాలు ఉన్నోడు రైతే, 1 ఎకరం ఉన్నోడు రైతే, వీళ్ళందరికీ మనం సమానంగా చూడాలని చెప్పేసి కేసీఆర్ గారు రైతు బంధు 5,000 ఇచ్చిండు ఎకరానికి. ఎకరానికి 5,000 ఇచ్చిండు. వీళ్ళు 7,500 ఇస్తామన్నారు. ఇంతవరకు అడ్రస్ లేదు. ఒక ఈ విషయానికి వస్తే ఇట్లా కేసీఆర్ గారు 72,817 కోట్లు ఇచ్చిండు. ఎన్నిసార్లు? 11 సార్లు టంగ్ టంగ్ అని అకౌంట్లో లేచిండు. ఎంతమంది రైతులు? 69 లక్షల మంది రైతులకు. వీళ్ళు కేసీఆర్ గారు 2014-15లో సాగు విస్తీర్ణం కేసీఆర్ గారు రైతు బంధు తెలంగాణ రాకన ముందు 1 కోటి 31 లక్షల కోట్ల ఎకరాలు ఉంటే 22-23 నాటికి 2 కోట్ల 38 లక్షల కోట్ల ఎకరాలకు చేరింది. ఇది కేవలం రైతు బంధు ఇవ్వడం ద్వారానే ఈ విస్తీర్ణం మన సాగు పెరిగింది. 1,50,000 టన్నుల నుంచి 1,50,000 టన్నుల నుండి 3 కోట్ల 62 లక్షల టన్నుల పెరిగింది అంటే ఇది కేవలం 5,000 రైతులకు పెట్టుబడి సాయం చేయబట్టే ఈ తెలంగాణ రాష్ట్రం విపరీతంగా పెరిగింది. దానికి వస్తే ఇంకొక విషయానికి వస్తే రైతు చూడండి, 2014-15లో, 2014-14లో వరి 35 లక్షల ఎకరాలలో సాగుని ఇస్తే అది 22కు 23కు, 22-23కి ఎంత చేరింది తెలుసా? ఇది 121 లక్షల ఎకరాలకు, 35 లక్షల ఎకరాల నుండి 121 లక్షల ఎకరాలకు పెరిగింది. కేవలం రైతు బంధు ఇవ్వడం ద్వారానే రైతులు గణనీయంగా వాళ్ళ భూమిని సాగు పెంచిర్రు, టన్నేజ్ పెరిగింది, ఉత్పత్తి పెరిగింది. ఈ విధంగా లెక్కలు, ఇవన్నీ అధికారిక లెక్కలు, మనం చెప్తున్నాయన్ని ఏదో మనం ఓన్గా చెప్పేది కాదు. తర్వాత 2014-15లో 68 లక్షల టన్నులుంటే 68 లక్షల టన్నుల దాన్ని ఉత్పత్తిని దీన్ని ఎంతకు తీసుకొచ్చిర్రు? 2 కోట్ల 60 లక్షలకు టన్నుల ఉత్పత్తి తీసుకొచ్చిర్రు. ఎట్లా పెరిగింది ఇది? 68 లక్షల టన్నేజ్ని 2 కోట్ల 60 లక్షల టన్నేజ్కి ఎట్లా వచ్చింది? కేసీఆర్ గారు ఏమి చేయలేరు, రైతులకు ఏమి చేయలేరని ఈ ప్రభుత్వం బట్టగాల్చి ప్రయోగిస్తుంటే రైతులకు కేసీఆర్ గారు చేసినంత మేలు ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయకపోవచ్చు. మిత్రులారా, వాస్తవాలు ఇట్లా ఉంటే ఈ ప్రభుత్వం మళ్ళీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? 80, ఇగో ఈ విధంగా ఇస్తే, ఈ విధంగా గతంలో 80% రైతు బంధు 80% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మాత్రమే పోయేది గతంలో రైతు బంధు. బీసీలకు 54%, ఎస్సీలు 13%, ఎస్టీలు 13%, ఇట్లా 70% ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రైతు బంధు లబ్ధి చేకూరింది. ఇది పక్కకెట్టి ఈ ప్రభుత్వం ఈ నిరుపేదలకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? లేకుంటే నేనేమంటున్నా అంటే మీరు గతంలో వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? తీయండి, లెక్క తీయండి. ఇగో 0.09 ఇలా కట్ చేయండి, ఇలా కట్ చేయండి, కట్ చేసి మీరు కంటిన్యూ చేయండి. ఇది మిత్రులారా, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఒక్కసారి మనం చూద్దాం. ఈ ప్రభుత్వము అన్ని లెక్క ఏం చేస్తుంది లెక్కలు అంటే ఇవి రైతు ఒక్కొక్క రైతుకు ఎంత వాకింది ఈ ప్రభుత్వం అంటే మిత్రులారా ఒక్కసారి చూడండి. ఒక్కొక్క రైతుకు ఈ గవర్నమెంట్ ఏదైతే మనం గతంలో చెప్పిరో, వీళ్ళు ఏం చెప్పారు గతంలో, మేము అధికారంలోకి వస్తే 7,500 ఇస్తామన్నారు. మీరు వీళ్ళు ఏం చేసిర్రు?
వీళ్ళు ఏం చేశారంటే భరోసాను వీళ్ళు 2023లో యాసంగి పంటకు 2023లో యాసంగికి 5,000 ఇచ్చిర్రు, 2,500 తక్కువ ఇచ్చిర్రు. భరోసా కదా వీళ్ళు ఇవ్వాల్సింది. ఒక్క నిమిషం. 2023లో యాసంగి 2,500 బకాయి ఉంది, అంటే 5,000 ఇచ్చిర్రు. తర్వాత 2024లో వానాకాలం పంట, వానాకాలానికి ఇవ్వాల్సిన 7,500. ఇప్పుడు 2024లో యాసంగి పంట 7,500, 17,500 వీళ్ళు బకాయి ఉన్నారు. ఒక్క రైతుకు, ఒక్క రైతు కాదు ఇది, ఒక్క ఎకరానికి 17,500 రూపాయలు ఒక్క రైతుకు బకాయి ఉంది. అంటే ఈ విధంగా చూస్తే మిత్రులారా, ఒక్క ఎకరానికి ఇంత బకాయి ఉంటే, ఒక్క ఎకరానికి 17,500, 2 ఎకరాలు ఉన్నోళ్లకు 35,000, 3 ఎకరాలు ఉన్నోళ్లకు 52,500, 4 ఎకరాలు ఉన్నోళ్లకు 70,000, 5 ఎకరాలు ఉన్నోళ్లకు 87,500, 6 ఎకరాలు ఉన్నోళ్లకు 1,05,000, 7 ఎకరాలు ఉన్నోళ్లకు 1,22,500. ఈ విధంగా బకాయి ఉన్నది రైతులకు. ఇప్పుడు 7 ఎకరాలు ఉన్న రైతుకు 1,22,500 బకాయి ఉన్నది, 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు 35,000. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతులకు ఇంత అమౌంట్ బకాయి ఉన్నది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది తప్పించుకోవడానికి ఏమేమో చెప్పే ప్రయత్నం చేస్తుంది. మిత్రులారా, ఇప్పుడు ఏం తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం? మళ్ళీ రైతులను బదనాం చేయడానికి ప్రజాపాలనలో మీరు ప్రజాపాలనలో ఏం చేసిర్రు? ఈ ప్రజాపాలనలో మీరు ఏం చేసిర్రు? చాలా క్లియర్గా ఇక చూడండి. ఈ ప్రజాపాలనలో అభయహస్తం కింద మీరు రాగానే 28/12/2003 నుంచి 6/1/2024 మీరు ప్రజాపాలనలో ప్రజాపాలన దరఖాస్తులు తీసుకున్నారు మీరు. ఈ దరఖాస్తులు ఏమైపోయింది? ఇందులో ఈ దరఖాస్తులు ఏం చేసిర్రు? మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కొరకు తీసుకున్నారు మీరు. ఈ చాలా క్లియర్గా నేను మార్క్ చేసిన చూడండి ఈ రెడ్డిది. రైతు భరోసా కింద మీరు దరఖాస్తు తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మళ్ళీ 5, 6 తారీఖు నాడు, 6, 7 నాడు మీరు గ్రామాల్లో చర్చ పెట్టి మరి దరఖాస్తులు తీసుకుంటారంట. మరి ఈ దరఖాస్తులు ఎటు పోయినాయి? ఈ దరఖాస్తులు ఎటు పోయినాయి? ఇప్పుడు మళ్ళీ దరఖాస్తులు ఎందుకు? ఇట్లా కులగణన ఎన్నిసార్లు మీరు ఇట్లా ప్రజల దగ్గర వెళ్ళి మీరు దరఖాస్తులు తీసుకుంటారు? ఏం లేదు. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ దరఖాస్తులు 5, 6, 7 నాడు గ్రామాల్లో లొల్లి పెట్టి దరఖాస్తులు తీసుకుంటారు. తీసుకొని ఏం చేస్తారు? సంక్రాంతికి 14 తారీఖు ఏదో మేము అనౌన్స్ చేస్తాం, చెప్తా, వేస్తామని చెప్తాం. వేస్తారో అనౌన్స్ చేస్తారో అది ఇంకా తెలియదు, క్లారిటీ లేదు. తీసుకొని మళ్ళీ సంబరాలు చేస్తారు. ఇప్పుడు రైతు రుణమాఫీ మీరు ఏం చేసిర్రు? రైతు రుణమాఫీ గతంలో 69 లక్షలకు కేసీఆర్ గారు రైతు బంధు వేస్తే మీరేం చేసారు? రుణమాఫీ కింద 22 లక్షలకు మాత్రమే చేసిర్రు. 22 లక్షల కంటే మీరు 50 లక్షల మంది రైతులకు ఎగ్గొట్టిర్రు మీరు. ఇక్కడ కూడా అదే జరగబోతుంది. ఇక్కడ కూడా 50 లక్షల మంది రైతులకు ఈ రైతు భరోసా ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా మీరు మరి ఏం చేయదలుచుకున్నారు? మీరు 14 తారీఖు నాడు మీరు అనౌన్స్, ఇప్పుడు అన్ని క్లియర్గా అండి, ఇందులో చాలా క్లియర్గా తెలంగాణ ఇప్పుడు ఏం కొత్తగా రాలేదు, మీ ప్రభుత్వం వచ్చినాడే కొత్తగా రాలేదు. తెలంగాణ 10 ఏళ్ళు అయింది తెలంగాణ ప్రభుత్వం వచ్చి. గత ప్రభుత్వం చాలా క్లియర్గా రైతు బంధు పేరిట టన్ టన్ చెప్పేసి 11 సార్లు 73,000 కోట్లు వేసింది గత ప్రభుత్వం. ఆ లెక్కలు ఉన్నాయి కదా. మీరు వచ్చినాక కూడా 5,000 యాసంగి పంటకు 5,000 వేసిర్రు కదా. మీరు వచ్చినాక కూడా వేసిర్రు కదా. మరి మీ దగ్గర లెక్కలు ఉన్నాయి. రైతు అన్నవాడు ఎవరైనా సరే పట్ట పాసు పుస్తకం ఉంటే రైతు, ఇవన్నీ ఏం చూడకుండా మీరు టంగ్ టంగ్ మని వేయాలి. కానీ ఈ 5, 6 తారీఖు నాడు గ్రామాల్లో లొల్లి పెట్టి 14 తారీఖు చేసి మళ్ళీ ఈ రుణమాఫీ కింద సంబరాలు మీరు ప్రజా ఉత్సవాలు ఎట్లా జరిపిర్రు, రుణమాఫీ చేసినాం మేము అని చెప్పేసి మళ్ళీ ఇది చేసి మీరు ప్రజా ఉత్సవాలకు మీరు సిద్ధమవుతున్నారు. మీరు ప్రజా ఉత్సవాలకు సిద్ధమవుతున్నారు. కాబట్టి మీరు రైతులను ముంచే ప్రయత్నం చేస్తున్నారు. రైతులను మీరు ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో విషయం ఏంది, మీరు ఇప్పటికీ మీరు ఏం చేసిండ్రంటే, ఇప్పటికి మీరు చేసిన అప్పు 1,38,017 కోట్లు. ఎన్ని రోజుల్లో ఈ అప్పు? 389 రోజుల్లో మీరు చేసిన అప్పు. అంటే రోజుకు 355 కోట్లు, గంటకు 15 కోట్లు మీరు చేస్తున్న అప్పు.
మరి 1,38,1500 కోట్లు అంటే ఈ సంవత్సరంలో మీరు చేసినప్పు దీనికి ప్రభుత్వం ట్యాక్స్ నుంచి అది ఇది పబ్లిక్ నుంచి కూడా సంవత్సరంలో 1,10,000, 20,000 కోట్లు వచ్చిందంట. అంటే 2,50,000 కోట్లు మీరు ఏం చేసిర్రు? రైతులకు రుణమాఫీ సగం సగమే చేసిర్రు, అది 18,000 కోట్లే చేసిర్రు. ఒక మహిళలకు ఫ్రీ బస్ వచ్చి మీరు ఏం చేసిర్రు? ఈ 2,10,000 కోట్లు, 2,50,000 కోట్లు దగ్గర దగ్గర. కాబట్టి మీరు ఏమన్నా చేయండి, రైతుల విషయంలో మాత్రం కేసీఆర్ గారు ఏ విధంగా పాలసీ దేశంలో ఎవరు చేయనటువంటి పాలసీని అవలంబించిండో మీరు అదే అవలంబించండి. రైతుల దగ్గర కోతలు కటింగ్లు పెట్టకండి. రుణమాఫీ దగ్గర చేసినట్టు ఇప్పుడు మీరు చేయకండి. రైతు బంధువులు ఎట్లా ఉన్నదో రైతు భరోసాను కూడా అట్లనే కొనసాగించండి. ఇది ఎందుకంటే మీరు రైతులను ముంచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే లాస్ట్కు రైతులను కౌలుదారులకు ఇస్తామన్నారు మీరు. రైతు ఏమన్నారు మీరు? రైతు భరోసాలో కౌలుదారులకు రైతులకు 15,000 ఇస్తామన్నారు, కూలీలకు 12,000 ఇస్తామన్నారు, 500 బోనస్ ఇస్తామన్నారు. ఒక్కటంటే ఒకటి ఇంప్లిమెంటేషన్ కాలేదు. మాకు అప్పులు చేసిపోయిండు, అప్పులు చేసిపోయిండు అని చెప్తున్నాం. ఆ విషయం మీకు తెలుసు. కానీ మిత్రులారా, ఈ ప్రభుత్వం గతంలో 2014 నాడు 1300 మంది రైతుల ఆత్మహత్యలతోటి తెలంగాణ అప్పచెప్తే, కేసీఆర్ గారు 2023 నాటికి 200 రైతుల ఆత్మహత్యలతో మీకు అప్పచెప్పిండు. అంటే 11% ఈ దేశంలో 11.1% రైతుల ఆత్మహత్య ఈ దేశంలో మన వాటా, తెలంగాణ వాటా. కానీ కేసీఆర్ గారు ఇచ్చేటప్పుడు మీకు కేవలం 1.5 వాటాతోనే అప్పచెప్పిండు రైతుల ఆత్మహత్య నేను చెప్పేది. కాబట్టి ప్రతి విషయంలో కేసీఆర్ గారు ఆనవాళ్ళు చేస్తే లేకుండా చేస్తామంటే, రైతు బంధు విషయంలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తే మీ ఆనవాళ్ళు లేకుండా చేస్తారు ఈ రైతన్నులు, తెలంగాణ రైతన్నులు. కాబట్టి రైతులను ఇప్పటికి జైళ్ళ పాలు చేసిర్రు మీరు. ఈ ప్రభుత్వం లగచర్ల రైతులను జైళ్ళలో పెట్టిర్రు. కానీ రైతు బంధు విషయంలో మరి ఎందుకు, రైతు భరోసా విషయంలో ఎందుకు ఆంక్షలు పెడుతున్నారో తెలియదు. ఫ్యాక్టరీలకు, కంపెనీలకు ఏ ఆంక్షలు లేకుండా మీరు ఇస్తున్నారు, ఏ అప్లికేషన్ లేకుండా పొలాలు మీరు ఇస్తున్నారు. కానీ రైతులకు వచ్చేసరికి మీరు మళ్ళీ డిక్లరేషన్లు, సెల్ఫ్ డిక్లరేషన్లు పెట్టి వాళ్ళను వ్యక్తిగతంగా వాళ్ళను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ విషయాన్ని రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని 69 లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నేను మీ మల్లెపల్లి నరసింహులు. నమస్తే.